అది ఆ పేరు ఉండబట్టే కదా ఆయనకు టికెట్ వచ్చింది కూడా. లేకపోతే కదా ఏం పలుకుబడా, ఏమన్నా డబ్బు బలమా, ఇంకోటి ఇంకోటి ఏం లేదు కదా.
వరకు సహాయ సహకారాలు అందిస్తానమ్మా. అమ్మా ఏమ్మా చెప్పండి, నిర్ణయం తీసుకున్నావా లేదా?
ఆశీస్సులు కావాలి మాకు. మా యొక్క మేమందరము కలిసికట్టుగానే అసమ్మతి వర్గం అని చెప్తున్నారు. సార్వత్రిక ఎన్నికల్లో మనము ఎవరికి సపోర్ట్ చేసి మంచి ఎమ్మెల్యేని గెలిపించుకోవాలనే నిర్ణయం కోసమే, మీ యొక్క అభిప్రాయం కోసమే, మీ యొక్క మనసులో ఉన్నటువంటి మాట తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశం పెట్టడం జరిగింది. మీరంతా చూస్తున్నారు, ఎవరు మాట్లాడినా ప్రొద్దుటూరు పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందంటే అంత అధ్వానంగా తయారైంది. ఫస్ట్ సారి ఎమ్మెల్యేగా అయినప్పుడు అప్పుడు అధికారం లేదు. రెండోసారి అధికారం వచ్చినప్పుడు ఆయన కంటే ముందు నుంచి వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని అహర్నిశలు వైఎస్ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసి ఎన్ని రోజులు నిద్ర లేకుండా జగన్మోహన్ రెడ్డి సార్ అయితేనేమి, రాజశేఖర రెడ్డి గారి కోసం అయితేనేమి పనిచేసినటువంటి వారము. నేనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా చాలా మంది నాయకులందరూ కూడా రాచమల్లును చూసి రాలేదు, నాయకులు రాచమల్లును చూసి రాలేదు. ప్రొద్దుటూరులో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వచ్చినటువంటి వారే. ఎందుకు మరి ఏ కోణాన్ని ఆయన గెలుస్తారని చెప్పి టికెట్ ఇచ్చారు? మాకైతే అర్థం కాలే. ఏది ఏమైనా కానీ టికెట్ ఇచ్చినాక అయిపోయింది. ఆయన దారి ఆయనది, మా దారి మాది. ఆయన దారి ఆయనది, మా దారి మాది. ఆ దారి ఏ దారి కూడా త్వరలోనే ప్రకటిస్తా. మంచి నాయకుని మనం ఎన్నుకున్నాం ప్రొద్దుటూరులో. మంచి నాయకుని ఎన్నుకున్నామా లేదమ్మా? మంచి నాయకుని ఎన్నుకున్నామా లేదా? రాచమల్లుని ఎన్నుకోవాలా మళ్ళా చెప్పండి. రాచమల్లుని ఎన్నుకోవాలా ఏమ్మా చెప్పండి, గట్టిగా చెప్పండి. రాచమల్లుని ఎన్నుకుంటే.
వైఎస్ఆర్ పార్టీలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ కోసం శ్రమించాం, జైళ్ళకు పోయినాం, ఎన్నో కేసులు పెట్టుకున్నాం. ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చినాక Rachamallu Sivaprasad Reddy second time MLA అయినాక, అధికారం వచ్చినాక అతను పార్టీలో ముఖ్యంగా పనిచేసిన ప్రతి ఒక్క లీడర్ను అణగదొక్కడం స్టార్ట్ చేసినాడు.
గత తెలుగుదేశం గవర్నమెంట్ లో ఉన్నప్పుడు ఏమేం చేసినామో ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరికీ తెలుసు. అధికారం లేకొచ్చినాక ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా కష్టపడే వర్కర్ను, ప్రతి ఒక్క నాయకుడిని రాచమల్లు, బంగారెడ్డి, కిరణ్ రెడ్డి ప్రొద్దుటూరు పట్టణంలో ఏం చెప్పాలన్నా వాళ్ళ ముగ్గురు చెప్పేదే వేదం. మేము గతంలో పనిచేసినాము, ఎంతో కష్టపడినాము, అధికారం వచ్చినప్పుడు మీ అందరికీ ఉన్నత స్థానంలో కూర్చోబెడతామని చెప్పినారు. అధికారం వస్తానే వాళ్ళ ముగ్గురికే పవర్. మేము ఎవరం చెప్పినా ఏది వినరు. ఈ విషయాలన్నీ తెలుసుకొని అయినా మాకు తెలిసినా మేము ఊరికనే ఉన్నాం. తీరా ఇప్పుడు ఇతనికి మళ్ళా ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతాడని మేమందరము అసమ్మతి నేతలమంతా కలిసి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, ధనంజయ రెడ్డి గారికి ఇతనికి టికెట్ ఇవ్వద్దు, ప్రొద్దుటూరులో ఇతనికి చాలా చెడ్డ పేరు ఉంది, కార్యక్రమాలు చేసినాడు, ఇతనికి మంచి పేరు ఉంది పట్టణంలో, ఇతనికి టికెట్ ఇవ్వవలసిందిగా చెప్పినాము. అతనికి టికెట్ ఇస్తే ఓడిపోతాడని చెప్పినాము. ఇప్పుడు లాస్ట్ టికెట్ ఏమో అతనికే ఇచ్చినారు. ఈ రోజు ఒక నిర్ణయం తీసుకుని తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాం.
కానీ ఎలాంటి గౌరవం కానీ నాకు ఎమ్మెల్యే సార్ ఇవ్వలేదు. కాకపోతే ఆయన మీద అలిగి ఉన్నది మాత్రం నేను వాస్తవం. కానీ ఆయన నన్ను టీడీపీలో పోయింది, టీడీపీలో పని చేస్తాంది అని అంటున్నారు ఎమ్మెల్యే గారు. కానీ ఇప్పుడు మీరు యాక్సిడెంట్ అయ్యి కాలు పోయి ఇబ్బందిలో ఉంది, నేను నా బిడ్డ పెళ్లికి సాయం చేస్తానన్నా అన్నారు. కానీ నాకు అది చేయలేదు. కనీసం నా బిడ్డ పెళ్లికి కూడా మీరు రాలేదు. కానీ మీరేమో అదే నా తమ్ముని తీసుకొని పక్కన నిలబెట్టుకుని ఇదే సీఎం ఫండ్ కిందకి డబ్బు కోసము వాడు వస్తే పక్క తెలుగుదేశం మా పిల్లడు, కానీ మీరు కాదు వైఎస్ఆర్ పార్టీ మా పిల్లడు, వాళ్ళ అక్క శ్రీనివాస నరసింహను వైసీపీలోంచి టీడీపీలో పోయింది, వాళ్ళ అక్క టీడీపీ అయినా కూడా మేము పార్టీలో అతీతంగా నేను ఇచ్చాను చెక్కని అంటున్నారు.
ప్రొద్దుటూరులో విషయం ఏంటంటే, రాజు రాచమల్ల రాజు అని రాజ్యం వెళ్తున్నాడు. పూర్వము పౌరాణిక సినిమా వచ్చింది. పౌరాణిక సినిమాలో రాజు బామర్ది దారిలో ఉన్న ప్రతి వారిని వేటాడి కొట్టేసి ధనధాన్యాలు సంపాదించుకుంటున్నాడు. బంగారంతో కొట్టి బంగారెడ్డి బామర్ది బంగారెడ్డి ఇలా దోచుకొని దాచుకుంటుంటే రాచమల్లు మహారాజుగానే ఉండా దోచుకో దాచుకో దోచుకో దాచుకొని ప్రతి పౌరుని బాధ పెడుతూ మన ప్రొద్దుటూరికి ప్రతి విషయంలో భూములు కానీ మనుషులకు సమస్యలు కానీ అన్నీ పెడుతున్నాడు. కానీ ప్రజలందరూ మహారాజు మా రాచమల్లు రెండుసార్లు గెలిచారు. ఈ మహారాజుతో చెప్పుకుంటే మా బాధలన్నీ పోతాయని ప్రజలందరూ, ప్రొద్దుటూరు ప్రజలందరూ పోయి రాచమల్లు దగ్గరికి, ఏమయ్యా స్వామి, మీ బంగారం బామర్ది దారిలో కొట్టి బంగారు దోచుకుంటున్నాడు, మా పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి, మా ధన ధాన్య సంపదలన్నీ దోచుకుంటున్నాడు అని రాచమల్లు గారికి చెప్తే, రాచమల్లు గారు, ఓ ప్రజలారా, ఎర్రి వాళ్ళారా, మీ ధన ధాన్య సంపదలు ఎక్కడ పోతున్నాయి? మన ఖజానాలో ఉంటున్నాయి. మీరేం బాధపడకండి, మీరు అడక్క తిన్న బాధ లేదు, మీరు అడక్క తిన్న ప్రజలు బాధ లేదు, నేను బాగుండా, నా బామర్ది బాగున్నారు, మీకు మా గురించి ఎలాంటి ఏమీ దూరం పెట్టుకోకుండా అని బాధ పెట్టుతూ ప్రజలను చిత్రహింస చేస్తున్న ఈ రాచమల్లుకు ఓటు వేయొద్దని మేము మనసారా పూర్తిగా నిశ్చయించుకొని ఉన్నాం. అందుకు
సమ్మతి వర్గం వీళ్ళ ఒక నినాదం ఉంది. అది ఏంటంటే, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే సీటు మార్చండి, ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటున్నారని చెప్పి ఈ మాట మేము అధిష్టానం కూడా తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి అనేక సందర్భాల్లో అనేక మాధ్యమాల్లో మా వాణిని వినిపించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ సలహాలు సూచనలు ఇవ్వాలని చెప్పి మేము భవిష్యత్తులో ఎటువంటి కార్యాచరణ నిర్వహించాలని చెప్పి మీరు ఈరోజు మాకు తెలియజేస్తే మేము ఏ నిర్ణయం తీసుకున్నా మీ మంచి కోసం, మన ప్రొద్దుటూరు అభివృద్ధి కోసమే ఈ నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఉన్నటువంటి ప్రతి సమస్యల్ని కూడా మీకు తెలుసు. ఎందుకంటే ఆయన ఆ కుర్చీలో ఎప్పుడైతే కూర్చున్నాడో మామూలు కుర్చీలో కూర్చోలేదు, ఆయన ఎంతో సంతోషంగా కూర్చున్నాడు, నేను గెలిచినాలే అని. దాదాపు 5,000 మందితో గొప్ప బహిరంగ మీటింగ్ పెట్టి ప్రమాణ స్వీకారం చేసినాడు. తర్వాత తెలిసింది ఆయనకు నేను ముళ్ళ పైన కూర్చున్నాను. ఆ ముళ్ళు ఎక్కడి నుండి వచ్చినాయి? తన స్నేహితుడని ఎవరు అనుకున్నాడో, ఆయన ఎవరినైతే నమ్మాడో వారే ఒక ముళ్ళులాగా తయారైపోయినారు.
ఆయనే మనకు. అలా నాకేం తెలియదండి, నాకు తోచింది నేను చెప్తా ఉన్నాను. ఆ శివచంద్రారెడ్డి అంటే నువ్వు చాలా అభిమానం, మన పేదల కన్నీరు తుడుస్తాడు, ఆయన తుడుస్తాడు. ఆయన ఎప్పటికీ కూడా మన ఆయనే ఉండాలి. మన అవసరాలు కానీ కొత్తపల్లి పంచాయతీకి కానీ ఒక 10 ఏళ్ళప్పుడు ఒక తండ్రి కొడుకు ఆటోలో వస్తున్నాడు, ఇక్కడ యాక్సిడెంట్ అయినాడు. అప్పట్లో ఆయన 10,000 కట్టదీసి ఆయన చేతిలో పెట్టాడు పాత ఉత్తరాల్లో. ఆయన లేకపోతే ఆయనకు చాలా అభిమానం. ఆయనకు మనమంటే, ప్రజలంటే ఆయనకు ఎంతో అభిమానము. ఆడవాళ్ళ కన్నీరు తుడుస్తాడు, పేదవాళ్ళ కన్నీరు తుడుస్తాడు ఆయన. ఆయనే మనకు ఉండాలి, ఆయనే దేవుడు.
మురళీతోనే తిరుగుతున్నాం అన్న. మా యూత్ అంతా 2014 నుంచి మురళీతోనే తిరుగుతున్నాము. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు నేను మురళీకి దగ్గర నుంచి చూశానన్న. సంవత్సరంలో 12 నెలలు ఉంటే 6 నెలలు ఇంట్లో ఉండేవాడు. 6 నెలలు కేసులతో భయపడి టీడీపీ వాళ్ళ పెట్టిన కేసులకి రాచమల్లుకు సపోర్ట్ చేసి కష్టపడిన అన్న పార్టీకి. మేము అన్నతో చెప్పేవాళ్ళం, అన్న నువ్వు ఇంత కష్టపడుతున్నావు కదన్నా, నీకు గుర్తింపు వస్తుంది అన్న పార్టీ వచ్చావంటే, జగన్ సార్ ఉన్నాడు, కింద రాచమల్లు ఉన్నాడు, మీరు ఏం భయపడద్దు, మన పార్టీ అధికారంలో వస్తూనే అందరికీ మేలు చేస్తారు రాచమల్లు అన్నాడు. కానీ పార్టీ అధికారంలో వస్తానే అతను తిన్నికి అతని చేయనికే సరిపోయింది. కానీ మా అన్నను తొక్కి నార తీసినాడన్న. కౌన్సిల్ హాల్లో ఎంత అధికారం ఉన్నా కూడా మున్సిపల్ ఫోర్ లీడర్ గా అతను పెట్టించుకున్న కేసులు మీడియా ప్రతినిధులు అందరికీ తెలుసు. 12 కేసులు పెట్టించుకొని ఒక్క నిలబడినారన్న. ఆ టైంలో బంగారన్న వచ్చి మా మురళి నాకు నువ్వు లేకుంటే మేము లేం మురళి కౌన్సిలర్ అతను ఇప్పుడు మురళిని పక్కన పెట్టినాడు. ఇప్పుడు మీరే చెప్పండి నిర్ణయం, ఎవరు తగ్గిపోవాలి మనం చెప్పండి మీరే అని ఆలోచిస్తున్నాం మేము. అనుకుంటున్నాం, మనం ఇదే పార్టీలో ఉండి మళ్ళీ ఎమ్మెల్యేని గెలిపిస్తే మనం పక్కా నాశనం అవుతాం, రోడ్డు మీద పడతామన్నా. అందుకని మనం మన నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా మనం అయితే ఏదో పార్టీలకి అయితే వెళ్ళాలన్నా. ఇదే పార్టీలో అంటే మన ఎమ్మెల్యే ఖచ్చితంగా తొక్కుతాడు, మళ్ళీ మనకు అదే పరిస్థితి వస్తుంది, ఊరెళ్ళి పారిపోవాల్సి వస్తుంది అన్న. అందుకని ఈ దొంగ రాజ్యాన్ని మానేయాలి మనం.
మన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఆయన చేసే మోసాలు, అన్యాయాలు, అరాచకాలు పెట్టుకొని ఎన్నెన్నో దోచుకొని భూములు, ఆ ఇల్లులు అన్ని దోచుకొని దగ్గర పెట్టుకున్నారు. అన్న వాళ్ళని ఎప్పుడెప్పుడు ఏమేం చేద్దామని చెప్పేసి అన్న వాళ్ళని తొక్కుతున్నారు. అందుకనే అన్న ఉద్దేశం ఏంటంటే, ఇన్నేళ్ల నుండి మనం ఇంత కష్టపడ్డాం కదా, అతను ఎదుగుతున్నాడు కానీ మనల్ని ఎదగనీయడం లేదు. ఆయనని దోచుకుంటున్నాడు, ఆయన్ని తింటున్నాడు. అక్కడ కొత్తపల్లె సర్పంచ్ కొండేటన్నకు అక్కడ డెవలప్మెంట్ కోసం ఏ ఒక్క రూపాయి కూడా సహాయం చేయకుండా ఏం చేయకుండా అన్నని చాలా కష్టపెడుతున్నాడు. అందుకని అన్న ఎక్కడ ఉంటే అక్కడే మా అడుగులు. కొండేటన్న నాయకత్వం!